ఈరోజు అక్టోబర్ 16న ఉమ్మడి కర్నూల్ జిల్లాలో ప్రధాని నరేంద్ర మోడీ టూర్. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కర్నూల్ జిల్లా సున్నిపెంటకు చేరుకున్నారు. ప్రధానికి ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికిన గవర్నర్ నజీర్, సీఎం చంద్రబాబు, DCM Pawan మరియు ఇతర మంత్రుల బృందం స్వాగతం పలికారు మరియు ఘనంగా సత్కరించారు. ఓర్వకల్లు ఎయిర్పోర్ట్కు చేరుకున్న ప్రధాని మోడీ ఉదయం 11:45 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం, మధ్యాహ్నం 2:30 గంటలకు రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్కు ఓర్వకల్లు మండలం సభకు హాజరు కానున్నారు. 13,430 కోట్ల రూపాయలతో విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం పలు అభివృద్ధి పనులకు ప్రధాని శంకుస్థాపనలు జరపనున్నారు. తదనంతరం దేశంలోనే మొట్టమొదటి సూపర్ GST సభను నిర్వహించనున్నారు. డ్రోన్ సిటీకు శంకుస్థాపన చేయనున్నారు. మరియు కర్నూల్కి కొన్ని భారీ పరిశ్రమలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రధాని మోదీ గారు విద్య, వైద్యం, వ్యవసాయం, రైల్వేపై పలు రంగాలలోని పలు దీర్ఘకాలిక అభివృద్ధి పనులు చేపట్టనున్నారు.